హరి ఓం. ఈరోజు భీష్మాష్టమి. మనకి మాఘ మాసంలో వచ్చే ఈ అష్టమి భీష్మాష్టమి అంటారు. ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్న భీష్ములుగా వారికి తర్పణాలను అందరూ ఇవ్వవచ్చు. ఎందుకంటే మామూలుగా మన మామూలుగా మనం తర్పణాలు అనేవి బ్రతికి ఉన్న తల్లిదండ్రులు బ్రతికి ఉంటే ఎవరికి తర్పణాలు అర్పించరు. కానీ ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉన్న మన భీష్మ పితామహులకి మాత్రము మూడు దోసిళ్లతో అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. ఇలా భీష్ముడికి తర్పణాలు ఇవ్వటం వలన మనకి మంచి జరుగుతుంది అని చెప్పని శాస్త్రం. శ్రీకృష్ణు సన్నిధిలో ముక్తి పొందినవాడు, అందువలన వీరికి దోసిళ్లతోటి తర్పణాలు ఇవ్వచ్చు. మరి తండ్రి జీవించి ఉన్నవారు తర్పణాలు ఇవ్వకూడదు అని శాస్త్రం చెప్తుంది కదా. తండ్రి ద జీవించి ఉన్న వాళ్ళు అందరూ అసలు మానవ జాతిలోని ప్రతి ఒక్కరూ కూడా తర్పణాలు మూడు రోజు మూడు సార్లు ఇస్తారు. నరక చతుర్దశి రోజున దీపావళి సమయంలో చేసే యమతర్పణం ఎలాగైతే తండ్రి జీవించి ఉన్న వాళ్ళు ఇస్తారో విధి విధానంతో భీష్మ తర్పణము కూడా మనము నిర్వహించవచ్చు. అలా ఎలా తర్పణం ఇవ్వాలో ఒక్కసారి మనం చూద్దాం. ఓం వైఘ్రాయ పద్యగోత్రాయ సాంకృత్యాయ ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అపుత్రాయ తదామ్యేతద్ ఉదకం భీష్మవర్మిణే అనేన భీష్మ అర్ఘ్యప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీహరి జనార్దన ప్రియత అంటూ మనము ఈ శ్లోకాన్ని చదువుతూ మూడు సార్లు నీటిని వదలటం వలన భీష్ముడికి తర్పణం ఇచ్చిన ఫలితము మనకి దక్కుతుంది. కాబట్టి ఆజన్మ బ్రహ్మచారి అయిన భీష్మ పితామహునికి అందరం తర్పణం చేయటం ఇవ్వటం మన కర్తవ్యం. శుభమస్తు.